జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య Sri Brahmapatham. శ్రీ క్రోధినామ సంవత్సరం makara rasi వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. makara rasi వారికి ఆదాయం 14, వ్యయం 14, రాజ్యపూజ్యం 3, అవమానం 1గా ఉంది. ఒకవైపేమో ఏలినాటి శని, కానీ ప్రశ్నాశాస్త్రాన్ని చూస్తే మాత్రం సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు. జీవన గమనంలో ఒక ఉన్నతమైనటువంటి జీవిత లక్ష్యాన్ని సాధించేటువంటి క్రమంలో ఒక ముఖ్యమైనటువంటి అవకాశాన్ని కోల్పోవటమో, ఒక అవకాశం చేజారిపోవటమో మిమ్మల్ని మానసిక సంఘర్షణకి గురి చేసేటువంటి అంశం. జీవితంలో ఎంతో కాలంగా ప్రయత్నం చేస్తున్నాం, ఇంచుమించుగా జీవిత లక్ష్యాన్ని సాధించేసాం అనుకుంటూ ఉన్నటువంటి తరుణంలో సొంత బంధుమిత్రవర్గం, మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులే మీ లక్ష్యానికి అవరోధమవుతారు. జీవితంలో ఏదో సాధిస్తారు, ఎంతో ఉన్నతమైనటువంటి స్థితిగతులకు వెళ్ళిపోతారన్నటువంటి అసూయ రాగద్వేషాల వల్ల ఒక ముఖ్యమైనటువంటి పనిలో సన్నిహితులైనటువంటి వాళ్ళు, ఆప్తులు అనుకున్న వాళ్ళు, మిత్రులు అనుకున్న వాళ్ళు, గతంలో మీ ద్వారా సహాయం పొందిన ప్రతి వ్యక్తి కూడా మీకు సహాయ నిరాకరణ చేసే అవకాశం ఉంది. ఇది మానసికమైనటువంటి సంఘర్షణ కారణమై జీవితంలో ఇక్కడే ఆగిపోతామా, జీవన గమనం అన్నటువంటిది అనుకూలవంతంగా ఉంటుందా లేదా అన్నటువంటి సంఘర్షణ మనసులో మొదలవగానే భగవంతుడు కాలం మీకు అనుకూలవంతమైనట్టు, దైవం మానుష రూపేణ అన్నట్టుగా ఒక ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి యొక్క మద్దతు మీకు లభిస్తుంది. మీ దైనందిన జీవితంలో వారి యొక్క సహాయ సహకార చర్యల వల్ల మళ్ళీ మీ జీవిత లక్ష్యాన్ని పూర్తి చేయగలిగినటువంటి శక్తిని, యుక్తిని, బలాన్ని మీరు తప్పకుండా పొందే అవకాశం ఉంది. మానసికమైనటువంటి సంఘర్షణలు, కుటుంబపరమైనటువంటి కలహాలు, భార్యాభర్తలు అవ్వచ్చు, కుటుంబ సభ్యులు అవ్వచ్చు, మీరు చేస్తున్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి పనుల్లో వాళ్ళు కూడా పరిశ్రమిస్తారు, మీతో పాటుగా వాళ్ళు కూడా కష్టపడతారు. దైనందిన జీవితంలో కుటుంబ సభ్యులందరినీ కూడా కూడదీసుకుని మీ జీవిత లక్ష్యం కోసం మీరు చేసేటువంటి పోరాటంలో అవరోధాలని అధిగమించేటువంటి అవకాశం ఉంది. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో విశేషించి ధనం అన్నటువంటిది వ్యయమయ్యేటువంటి అవకాశం ఉంది. అన్యాయంగా ధనం ఖర్చు అయిపోయేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా దైనందిన జీవితంలో మీ జీవిత లక్ష్యం తప్ప వేరొకటి ఏది కూడా మీకు గుర్తురాదు. ఆశ్చర్యం కలిగించేటువంటి అంశం ఏంటంటే, ఎంతో కాలంగా మీరు శత్రువులుగా భావించేటువంటి వ్యక్తులు లేదా మిమ్మల్ని శత్రువులుగా భావించేటువంటి కొంతమంది వ్యక్తులు వాళ్ళంతట వాళ్ళు సంజాయిషి ఇచ్చుకుంటూ మీకు ఒక ముఖ్యమైనటువంటి విషయంలో సహకారం అందించే అవకాశం లేదా మీ మద్దతు కోరేటువంటి అవకాశం తప్పకుండా జరగబోతుంది. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్త. మీ ఆధ్వర్యంలో నడిచేటువంటి వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు బాగున్నాయి. కానీ తీవ్రమైన నరఘోష కారణంగా వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో సిబ్బందిని అతిగా నమ్మటం వల్ల వాళ్ళు చేతివాటాన్ని ప్రదర్శించటం, సిబ్బందికి సంబంధించినటువంటి స్థితిగతులతో కొన్ని ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఏ ఒక్క వ్యక్తికి రుణగ్రస్తుడిగా ఉండకూడదన్న ఆలోచన చేత ఎంతో కాలంగా రుణ సంబంధమైనటువంటి విషయాల్ని ఒక్కొక్కటికొకటిగా తగ్గించుకుంటూ వస్తున్న మీకు ఒక ఆర్థిక సంస్థ నుండి కొత్త బకాయి లభిస్తుంది. ఉన్నటువంటి పాత బకాయిలన్నింటినీ కూడా తీర్చగలిగినటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత గృహ నిర్మాణం చెయ్యాలన్న ఆలోచన, సొంత గృహంలోకి వెళ్ళాలన్నటువంటి మీ యొక్క కలలు ఫలిస్తాయి. కొత్త వాహనాన్ని కొనేటువంటి అవకాశం ఉంది. గృహంలో ఏవైనా రిపేర్లు చేయటమో, అలంకరించటమో, లేదా గృహ నిర్మాణాన్ని చేయటమో, గృహ ప్రవేశాన్ని చేయటమో ఇది అత్యంత అనుకూలవంతమైనటువంటి అంశంగా మనం చెప్పచ్చు. సంతానపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. మీ గర్భవాసాన్ని జనించిన సంతతి కూడా ఆర్థికపరమైనటువంటి అంశాలు లేదా ఆదాయపరమైనటువంటి వనరుల మీద దృష్టి పెడతారు. కుటుంబంలో వేరొకరి సంపాదన కూడా మొదలవ్వటం వల్ల మీ మీద ఉన్నటువంటి తీవ్రమైనటువంటి ఒత్తిడి తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల మాత్రం తస్మాత్ జాగ్రత్త. ఎంతో కాలంగా నిద్రాణ స్థితిలో ఉన్నటువంటి ఒక ఆరోగ్య సమస్య అది తీవ్రతరమై మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్యాన్ని సరిగ్గా పట్టించుకోకపోవటము లేదా అంతా బాగుందని అనుకోవటము, దీనివల్ల కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు పొందేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన.
మహాకాలభైరవ రక్షని మెడలో ధరింపజేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. నరఘోష, నరదిష్టి, నరపీడల నుంచి బయటపడగలిగినటువంటి పరిస్థితులు తప్పనిసరిగా గోచరిస్తూ ఉంటాయి. మీ సమీప ప్రాంగణంలో ప్రాచీనమైనటువంటి ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి కదలీ ఫల అర్చన, స్వామివారి యొక్క అష్టోత్తరాన్ని అరటిపళ్ళు కదలీ ఫలాలను సమర్పణ చేస్తూ 108 అరటిపళ్ళని అష్టోత్తర శతనామాలకి సమర్పిస్తూ చేసే కదలీ ఫల అర్చనని ఏదైనా ఒక శనివారం పూట కానీ మంగళవారం పూట కానీ చేయించే ప్రయత్నం చేస్తే యోగదాయకమైనటువంటి స్థితి సంప్రాప్తమవుతుంది, అనుకూలవంతమవుతుంది. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం వల్ల మీ దైనందిన జీవితంలో ఏర్పడుతున్నటువంటి ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగిపోతాయి. విద్యార్థిని విద్యార్థులకు అనుకూలవంతమైనటువంటి కాలం. కళ్యాణం అవ్వనటువంటి వాళ్ళకి వివాహ సంబంధాలు కలిసి వస్తాయి. రాజకీయపరమైనటువంటి నాయకులకి మాత్రం ఒక చిన్న అవరోధం ఉంది. ఈ అవరోధాన్ని దాటితే మాత్రం తప్పకుండా ఉన్నతమైనటువంటి పదవి అవ్వచ్చు, జీవిత లక్ష్యాన్ని అవ్వచ్చు, తప్పనిసరిగా మీరు పొందేటువంటి అవకాశం కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన Brahmapathamm యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.